యంగ్ ఏజ్ అంటే మీరు జనరలీ అయితే వాటిని రెండు రకాలుగా మనం చూడాలి. ఒకటి చైల్డ్హుడ్ క్యాన్సర్స్ అంటాము, అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళకి క్యాన్సర్లు వచ్చే వాళ్ళకి చైల్డ్హుడ్ క్యాన్సర్స్ అంటాము. Twenty to thirty nine or forty years వాళ్ళకి జనరలీ మనం అడల్ట్హుడ్ క్యాన్సర్స్ అంటాం. చైల్డ్హుడ్కి అడల్ట్హుడ్ క్యాన్సర్స్కి జనరల్లీ ఏమిటి అంటే డిఫరెన్స్ ఏమిటి అంటే చైల్డ్హుడ్ క్యాన్సర్స్ అనేవి కొంచెం more probably like genetic mutations వల్ల, కొన్ని హెరిడిటరీ క్యాన్సర్స్ ఇవన్నీ కూడా జీన్ పరంగా వచ్చే మార్పుల వల్ల వచ్చేవి. Young adult like adulthood cancers like twenty to forty years మధ్యలో ఇప్పుడు ఏమవుతుంది అంటే ఇండియాలో చాలా వరకు మనకి కేసెస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. ఒకటి లైఫ్ మారుతున్న లైఫ్ స్టైల్, జీవన శైలి విధానం మారుతుండడంతో, ఒకటి పొల్యూషన్ ఎక్కువ అవడంతో, వీటి వల్ల ఏమవుతుంది అంటే క్యాన్సర్లు అనేవి ఎక్కువగా చూస్తూ ఉన్నాం. స్మోకింగ్, ఒబేసిటీ, ఊబకాయము, వీటన్నిటితో కూడా వాటి మీద ఎక్కువ ప్రభావం పడుతుంది. సో ఒబేసిటీ మూలానే మామూలుగా పదమూడు రకాల క్యాన్సర్లు మనం చూస్తూ ఉంటాం. సో దీని ఇది ఒక మెయిన్ కాజ్ ఒబేసిటీ. దాంతో స్ట్రెస్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. So stress and obesity are the more ఇంపా most important factors in adulthood cancers అంటూ ఉంటాం. సో ఇండియాలో ఇప్పుడు చూసినట్టయితే ప్రతి సంవత్సరం అంటే మీరు జనరల్లీ స్టాటిస్టిక్స్ చూసినట్టయితే ట్వంటీ ట్వంటీ త్రీలో generally twenty fifty one thousand new cases అన్నవి డిటెక్ట్ అయ్యాయి. సో ఇవన్నీ కూడా mostly like less than thirty ఇయర్స్లో మోర్ కామన్లీ మనకి ఇప్పుడు ఓపీలో చూస్తున్నవి కోలోరెక్టల్ క్యాన్సర్స్, అంటే పేగుకు సంబంధించిన క్యాన్సర్లు ఎక్కువగా చూస్తున్నాం, లంగ్ క్యాన్సర్స్ ఎక్కువగా చూస్తున్నాము. ఈ లంగ్ క్యాన్సర్స్ అన్నవి జనరల్లీ స్మోకింగ్తోని వస్తూ ఉంటాయి. తొంభై శాతం అన్నది మనకి స్మోకింగ్ వల్ల వస్తాయని మనకు తెలుసు. ఇంతకుముందు చూసుకున్నట్టయితే twenty years of exposure of smoking వల్ల వాళ్ళకి ట్వంటీ ఇయర్స్ చేసి పైన స్మోకింగ్ చేసిన వాళ్ళకి అది లంగ్ క్యాన్సర్గా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అన్నారు. బట్ ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్తోని ఎయిర్ పొల్యూషన్ కూడా ఇంకో ఫ్యాక్టర్, దాంతో ఫైవ్ ఇయర్స్కే మనకి ఆ ఎక్స్పోజర్తోనే లంగ్ cancer ఇన్సిడెన్స్ అన్నది ఎక్కువగా చూడడం జరుగుతుంది.